ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము 2వ స్కందము 5-6 అధ్యాయాలు. మొత్తం 2వ స్కందంలోని 8వ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. భగవతి అయిన కాత్యాయనిని నేను ఆరాధించలేదు. కళ్యాణమయమగు ఆ దేవీ చరణకమలములను నిరంతరము ధ్యానము చెయ్యలేదు. కాబట్టి నేను ఈ ఉత్తమ భాగ్యానికి నోచుకోలేకపోయాను. నిన్ను వదిలిపెట్టిన తరువాత నేను వనములకు వెళ్ళి తపమాచరించుకుంటాను అని కుంతీదేవి తన పుత్రునితోటి చెప్పి ఆ శిశువును పెట్టెలో భద్రపరిచి దాసికి ఇచ్చింది. ఎవరికైనా ఈ విషయము తెలియకలదేమోనన్న భయము ఆమెను పీడిస్తూ ఉన్నది. తరువాత స్నానం చేసింది. భయభీతురాలగుతూ తండ్రి ఇంట కాలక్షేపం చేస్తున్నది. దాసి ఆ పెట్టెను ప్రవహిస్తున్న నదిలో పడవేసింది. అది అతిరథుడు అను సూతునకు దొరికింది. అతని భార్య రాధ. వారిరువురు ఆ బాలుని అతి గారాబముగా పెంచుకుంటూ ఉన్నారు. ఆ వీరబాలకుడే పెరిగి పెద్దవాడై కర్ణుడు అను పేరుతో ప్రసిద్ధి చెందాడు. తరువాత ఆ కన్య కుంతి స్వయంవరమున పాండురాజుకు ధర్మపత్ని అయింది. పాండురాజుకు రెండవ భార్య మాద్రి. ఆమె మద్రరాజు కుమార్తె. ఒకనాడు మహాపరాక్రమశాలి అయిన పాండురాజు అడవిలో వేటాడుతూ ఉన్నాడు. అతని చేత ఒక ముని హతమార్చబడ్డాడు. ఆ సమయమున ఆ మునీంద్రుడు తన ధర్మపత్నితోటి మృగరూపమున రమిస్తూ ఉన్నాడు. రాజు అతనిని మృగము అని అనుకున్నాడు. మృగరూపధారి అయిన ముని కుపితుడై పాండురాజుకిట్లు శాపమిచ్చాడు. ఎప్పుడైనను నీవు స్త్రీ సంభోగము చేస్తే తక్షణమే ప్రాణములను కోల్పోతావు. నా వచనములు సత్యమవుతాయి. ముని శాపాన్ని విని పాండురాజుకు ఎంతో దుఃఖం కలిగింది. వారు అత్యంత దుఃఖితులై రాజ్యాన్ని వదిలి వనములందు నివసించసాగారు. మునివరులారా, కుంతికిని మాద్రికిని ఇరువురికి సతీధర్మ పరిజ్ఞానము పూర్తిగా ఉన్నది. రాజును సేవించటానికి వారు కూడా వెంట వెళ్ళారు. గంగానదీ తీరమున మునుల ఆశ్రమములు ఉన్నాయి. పాండురాజు కూడా అక్కడే తన ఆశ్రమమును కూడా నిర్మించుకొన్నాడు. అనేక ధర్మశాస్త్రములు వినే సౌభాగ్యము వాళ్ళకి లభించింది. ఆ మహారాజు కఠినమైన తపస్సు ఆరంభించాడు. ఒకనాడు కథాప్రసంగము జరుగుతున్నది. ఒక ధార్మిక వాణి రాజుకు వినిపించింది. దానిని గురించి ఒక మునీంద్రుడు ఇట్లు చెప్పాడు. పరంతప, సంతానహీనునకు గతులుండవు, స్వర్గవాసమునకు అధికారం ఉండదు. ఏదో ఒక విధమున పుత్రుని పొందుట ఎంతో అవసరము. అంశజుడు, పుత్రికాపుత్రుడు, క్షేత్రజ్ఞుడు, గోళకుడు, కుండు, సహోదుడు, కానీనుడు, క్రీరుడు, వనములలో లభించినవాడు, ఎవరి ద్వారానైనా ఇయ్యబడినవాడు అంటే దత్తపుత్రుడు, ఇంకా ఒక దరిద్రునికి ధనమునిచ్చి కొనబడినవాడు అని ఈ విధముగా 11 గురిని పుత్రులుగా చెప్తారు. వీరిలో ఒకరి తరువాత ఒకరిని నికృష్టులని పేర్కొన్నారు. ఇందులో ఏ సందేహము లేదు. ఈ వచనములను విని పాండురాజు కమలనయనైన ప్రియురాలగు కుంతికి ఈ విషయాన్ని చెప్పాడు. కుంతి ఇట్లా చెప్తున్నది: ప్రభు, నా వద్ద మనోరథములను పూర్తి చేసే ఒక మంత్రం ఉన్నది. పూర్వము దూర్వాసముని ఈ మంత్రాన్ని నాకు ఉపదేశించాడు. ఆ ప్రయోగం ఎప్పుడునూ వ్యర్థము కాదు. రాజా, ఈ మంత్రముతో ఏ దేవతనైనా ఆహ్వానించవచ్చు. ఆ దైవము నా దగ్గరికి వస్తాడు, నా మనోరథాన్ని నెరవేరుస్తాడు. ఆ మాటలు విని ఆ సమయమున పాండురాజు కుంతికి మంత్రప్రయోగము చెయ్యడానికి అనుమతిచ్చాడు. అప్పుడు కుంతి ప్రధాన దైవమైన ధర్ముని స్మరించింది. అక్కడకు ధర్మరాజు వచ్చాడు. ఆయన కృపాప్రసాదమున కుంతికి ప్రథమ కుమారుడు యుధిష్ఠిరుడు జన్మించాడు. వాయుదేవుని కృపచేత భీముడు, దేవరాజైన ఇంద్రుని దయచేత అర్జునుడు జన్మించారు. ఒక్కొక్క సంవత్సరము అవధితో ఈ ముగ్గురు పరాక్రమశాలురగు పుత్రులు ఉదయించారు. తరువాత మాద్రి పతిదేవుడగు పాండురాజుతోటి ఇట్లా అభ్యర్థించింది: కురుశ్రేష్ఠ, నాకు కూడా పుత్రులను ప్రసాదించండి. మహారాజా, నేనేమి చేస్తాను? ప్రభు, నా దుఃఖాన్ని కూడా తొలగించుట మీ పరమ కర్తవ్యమగుతుంది. మాద్రి మాటలు విని పాండురాజు మాద్రికి మంత్రము ఉపదేశించమని కుంతితో చెప్తాడు. కుంతి ఎంతో దయగలది. ఆమె మాద్రికి మంత్రాన్ని ఉపదేశించింది. పతి అనుమతితో మాద్రి ఒక పుత్రుని కొరకు మంత్రప్రయోగము చేసింది. స్మరించిన వెంటనే అశ్విని కుమారులిద్దరూ వచ్చారు. వారి అనుగ్రహము చేత మాద్రి నకుల సహదేవులను ఇరువురు కుమారులకు జనని అయ్యింది. ద్విజవరులారా, ఇట్లా ఐదుగురు దేవకుమారులు పాండవ క్షేత్రజులైన పుత్రులయ్యారు. ఒక్కొక్క సంవత్సరము అవధిలో ఈ ఐదుగురు కుమారులు ఆ అడవిలో జన్మించారు. ఒకసారి ఆశ్రమమునందు ఇతరులెవ్వరూ లేరు. మాద్రిని చూసి పాండురాజు ఎంతో వికారానికి లోనయ్యాడు. మృత్యువు తల మీద నృత్యము చేస్తున్నది. ఆయన మాద్రిని స్పృశించాడు. మాద్రి అతనిని వారిస్తూనే ఉన్నది. అయినప్పటికీ దైవ ప్రేరణతో అతడామెను కౌగలించుకున్నాడు. మాద్రి సంయోగముతో పాండుని శరీరము విగత ప్రాణి అయి భూమి మీద పడిపోయింది.
చెట్టుకు అల్లుకొన్న తీగ వృక్షమును ఖండించంగానే నేల మీద కూలినట్లు ఆ రాజు నేల కొరిగాడు. ఆయన భూమి మీద పడిపోగానే మాద్రి కూడా ధరాశాయి అయ్యింది. ఆమె కనుల నుండి నీరు స్రవిస్తూ ఉన్నాయి. అప్పుడు ఆ కోలాహలాన్ని విని ఏడుస్తూ కుంతి, ఐదుగురు పాండుకుమారులు, మహానుభావులకు మునిగణములు అక్కడికొచ్చారు. పాండుని శరీరము నుండి ప్రాణములు పోయాయి. అచ్చట ఉన్న మునీంద్రులు పాండుని శరీరమును గంగాతటమునందు దహన సంస్కారములు చేశారు. మాద్రి కూడా తన సతీధర్మమును నిర్వహిస్తూ భర్తతో సహగమనము చేసింది. ఆమె తన ఇరువురి కుమారులను పుత్రధర్మమునకు సాక్షిగా నిలిచి కుంతికి అప్పచెప్పింది. జలాంజలి వసగిన తరువాత అక్కడ నివసించే మునులు ఐదుగురు కుమారులతో కుంతిని హస్తినాపురానికి తీసుకొని వెళ్ళారు. కుంతి రాకను విని భీష్ముడు, విదురుడు, ధృతరాష్ట్రుడు, పురజనులందరూ అక్కడికి చేరారు. ఆ ఐదుగురు కుమారులను చూసి పాండురాజు శాపరహస్యాన్ని తెలుసుకున్న వాళ్ళై కుంతిని ఇట్లడిగారు, వరానన, వీరెవరి కుమారులు? కుంతి ఆ మాటలకు ఎంతో దుఃఖించింది. ఆమె బదులు పలికింది, కురువంశమునందు జన్మించిన ఈ బాలురు దేవతామూర్తులు. నేను నిశ్చితముగా పలుకుతున్నాను. వారికి విశ్వాసమును కలిగించటానికి కుంతి ఆ సకల దేవతలను ఆహ్వానించింది. దేవతలందరూ ఆకాశమున తక్షణము వచ్చి విరాజమానులయ్యారు. వాళ్ళు ఇట్లా పలికారు, నిస్సందేహముగా వీరు మా పుత్రులే. భీష్ముడు దేవతల వచనాలను ఆమోదించి కుమారులను ఉచిత రీతిని ఆదరించాడు. కుంతిని, ఆ బాలురను భీష్మాది సజ్జనులందరూ వారిని హస్తినాపురమున నివసింపజేశారు. సంతోషముతో సముచిత ద్రవ్యములను వ్యయమనర్చి వారందరి రక్షణకు తగిన ఏర్పాట్లు చేశారు. భీష్ముడు ఆ కుమారుల పాలన పోషణ తాను స్వీకరించాడు. 5, 6 అధ్యాయాలు సమాప్తము. 7, 8 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.